జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలోని మధ్య ఆంజనేయ స్వామి దేవస్థానంలో స్వామివారి పవిత్రోత్సవాలు శాస్త్రోక్తంగా జరుగుతున్నాయి. పవిత్రోత్సవాల్లో మూడో రోజైన శనివారం పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు మాట్లాడుతూ పవిత్రోత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు పలు ప్రత్యేక పూజలు నిర్వహించారని చెప్పారు. ఈ ఉత్సవాల సందర్భంగా స్వామివారి గర్భాలయ దర్శనం నిలిపివేయడం జరిగిందని, దీంతో స్వామివారి దర్శనం కోసం ఆలయం వద్దకు చేరుకున్న భక్తులు ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించినట్లు తెలిపారు. పవిత్రోత్సవాల ముగింపు సందర్భంగా ఈ నెల 15వ తేదీన పలు ప్రత్యేక పూజలు జరుపుతున్నట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈ నెల 12వ తేదీ అనగా గురువారం నుండి 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం వరకు పవిత్రోత్సవ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ పవిత్రోత్సవాల కార్యక్రమంలో ఈ రోజున మూడో రోజు శుభ సందర్భంగా ఉదయం నుండి మా దేవస్థాన అర్చక స్వాములు, స్థానాచార్యుల వారు, వేద పండితులు, ఋత్వికులు, సిబ్బంది సమిష్టిగా వివిధ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు.
శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం జరిగేలాగానే భాద్రపద మాసంలో పవిత్రోత్సవ కార్యక్రమాలు అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మూడో రోజు ప్రాతకాల ప్రభాత సేవానంతరము శ్రీ స్వామివారికి చతుర్దశ కలశాలతోటి స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకము, తదుపరి పవిత్ర ఆరోపణ కార్యక్రమము, మహాశాంతి హోమాలతో ఉదయ కార్యక్రమాలు ముగుస్తాయి.